Welcome to my channel. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 19వ తేదీ జూలై నెల 2024వ సంవత్సరం, శుక్రవారం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమాటా దిగుమతి, ఇక కలికిరి ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మదనపల్లి విషయానికి వస్తే, ఇక మొట్టమొదటిసారి వేలంపాట్లు ప్రారంభమయ్యే భాగ్యలక్ష్మి, జీపీఆర్, మదీనా, జేబీటీ, వీరభద్ర, ఎస్ఎల్వి. ఇక్కడ ఈ లైన్ చూసుకున్న TVS, CMH, SGS, MR, కేకేజీఎన్, వర్మ, ఐవి. ఇక్కడ ఈ లైన్ చూసుకున్న ఇక్కడ ఎంఎస్ఆర్, ఎస్ఎల్ఎన్, ఎస్పీజే, ఎంఎండి. ఇక్కడ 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 అన్ని పక్కల టోటల్గా చూసుకున్నా కూడా కొన్ని మండీలకి అయితే దిగుమతి అయితే నిన్నలాగా వచ్చింది. కొన్ని కొన్ని మండీలకి అయితే దిగుమతి అయితే చాలా తగ్గింది. ఇక టోటల్గా ఓవరాల్గా చూసుకుంటే దిగుమతి అయితే 25% నుంచి 30% వరకు మదనపల్లి మార్కెట్లో ఈరోజు అయితే దిగుమతి అయితే తగ్గడం జరిగింది. ఇంకా యాక్షన్ అయితే ఇంకా స్టార్ట్ అవ్వలేదు. ఇంకా 10 నిమిషాలు టైం ఉందండి. చూద్దాం నెక్స్ట్ ధరలు ఎలా వెళ్తాయో. యాక్షన్ అయిపోయినా ఒక మూడు నాలుగు మండీలు అయినాక నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను. ఇప్పుడైతే కలికిరి ధరలు చూసుకుంటే, ఇప్పుడు వాళ్ళు ఇచ్చిన సమాచారం వరకు చూసుకుంటే, అంటే ఇంకా యాక్షన్ అంతా పూర్తయిన తర్వాత ధరలు అయితే ఇవ్వలేదు. ఒక ఈ జరుగుతూ ఉండేటప్పుడు కొంచెం వాళ్ళు చెప్పారు, ఈ రేట్లు పోతున్నాయినా ఇప్పటి వరకు అయితే అని. వాళ్ళు ఇచ్చిన సమాచారం చూసుకుంటే, ఈ పొడికాయలు ఇవన్నీ 100, 200, 250 ఇలా వెళ్తున్నాయని. పొడికాయలు కొంచెం అలా అలా ఉండే కాయలు. ఇక సెకండ్ క్వాలిటీలు ఇవన్నీ 400 నుంచి 500, 600 వరకు అయితే సెకండ్ క్వాలిటీలు, మీడియాలు ఇవి పలుకుతున్నాయి. ఇంకా నెంబర్ వన్ ఐటాలు, మంచి ఐటాలు, టాప్ క్వాలిటీలు ఇవన్నీ 650 నుంచి 700, 750, 800 లోపల అయితే ఇప్పుడు వరకు అయితే ఉంది. సూపర్ టాప్లు అన్నీ 7, 750 ఇలా వెళ్తున్నాయి. 750 నుంచి, 7 నుంచి 750 లోపల అయితే వెళ్తున్నాయి. 650 రూపాయల నుంచి 800 లోపల అయితే ఇప్పుడు వరకు అయితే ధరలు వెళ్ళాయండి. ఇంకా యాక్షన్ పూర్తయిన తర్వాత ధరలు ఎలా ఉన్నాయైతే ఇంకా అప్డేట్ రాలేదు. నెక్స్ట్ వీడియోలో నేను అప్డేట్ చేస్తాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.